Welcome back to Siva Properties. ఈరోజు ఒక మంచి లొకేషన్లో హైవేకి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో మీకు లభించే అరుదైన ఛాన్స్ ఇది. guntur నుంచి చెన్నై హైవే మీద భవిష్యత్తులో భారీ అభివృద్ధికి కేంద్ర బిందువవుతున్న ఓపెన్ ప్లాట్ ఇప్పుడు కేవలం బ్యాంక్ ఆక్షన్ ద్వారా అన్బిలీవబుల్ ధరకి లభించబోతుంది. ఈ వీడియోని ఎలాంటి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ డ్రీమ్ ఇన్వెస్ట్మెంట్ ఇదే కావచ్చు. మీకు రియల్ ఎస్టేట్లో సురక్షితమైన, లాభదాయకమైన పెట్టుబడి కావాలా? అయితే మీరు ఈ వీడియోని తప్పకుండా చూడాలి. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి పొత్తూరు ఓబుల్నాయుడుపాలెం గ్రామ పంచాయతీ ఐటీసీ చెరువు రోడ్డు దగ్గర ఉన్న ఓపెన్ ల్యాండ్ గురించి డీటెయిల్స్ గురించి చెప్పుకుందాం. ఈ స్థలం guntur చెన్నై నేషనల్ హైవేకి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో ఉంది. ఇది ఐటీసీ చెరువు రోడ్డు పక్కనే త్వరితగిన అభివృద్ధి చెందుతున్న రీజన్ ఏరియా అయితే ఇది. పో పొత్తూరు మరియు ఓబుల్నాయుడుపాలెం ప్రాంతాలు మరియు ఇప్పుడు రియల్ ఎస్టేట్లో హాట్ స్పాట్లుగా మారుతున్నాయి. పాస్ రోడ్డు, స్మూత్ యాక్సెస్, త్వరలో వచ్చే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ ఇవన్నీ ఈ ప్రాపర్టీని ఎక్కువ వాల్యుబుల్గా మారుస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం అసలైన హైలైట్స్ గురించి. ఈ ప్లాట్ సైజ్ చూసుకుంటే మొత్తం మనకి తొంభై తొమ్మిది సెంట్లలో రావడం జరిగింది. Facing చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్లో రావడం జరిగింది. కేవలం ఎనభై ఐదు లక్షలు మాత్రమే. ఈ ప్రాపర్టీ రకం వచ్చేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఆక్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే మే ఇరవై ఏడు వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంక్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని లీగల్ డాక్యుమెంట్స్, బ్యాంక్ వివరాలు, ల్యాండ్ క్లియరెన్స్ మేము పూర్తిగా చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చాం. Siva Properties ద్వారా మీరు ఎలాంటి రిస్క్ లేకుండా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీని సులభంగా దక్కించుకోగలరు. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి లొకేషన్లో తక్కువ ధరలో రెడీ టు ఇన్వెస్ట్ ఆప్షన్ మరొకటి రాదు. మీరు కూడా మీ డ్రీమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. మరిన్ని మరిన్ని real estate bank auction property వీడియోల కోసం Siva Properties యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావలసిన ఇంటి వెతకడం ఇక మీరు కాదు, మేము చేస్తాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you.